అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఈ రోజునైతే గొప్ప శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం 6 రోజుల్లోనే మీకు రైతు భరోసా నిధులను జమ చేస్తామని చెప్పారు. అదేవిధంగా 1 నుండి 2 ఎకరాల నుండి 3 ఎకరాల వరకు అయితే వారు జమ చేయడం అయితే జరిగిందండి. ఇక 6 రోజుల్లోనే 7,770 కోట్ల రూపాయలు అయితే రైతు భరోసా నిధులుగా విడుదల చేశామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా రైతు భరోసా షూరు 9 రోజుల్లో అయితే 9,000 కోట్ల రూపాయలు కూడా విడుదల చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇక రుణమాఫీ అనేది ఉంటుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక 5 ఎకరాల వరకేనా లేక 10 ఎకరాల వరకు అన్నది మాత్రం పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా అయితే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, మన రాష్ట్రానికి ఎన్ని కష్టాలున్నా ఖచ్చితంగా ఇక ఎలక్షన్ల కన్నా ముందే రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తామంటూ చెప్పడం, తద్వారానే 6 రోజుల్లోనే వారు రైతు భరోసా నిధులను అయితే విడుదల చేయడం చాలా ఆందోళనకరమైన విషయం అండి. ఇది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. ఇక రైతులు అయితే పండగ చేసుకోవడమే అండి. ఇక రైతులకు 7,500 రూపాయలు అయితే రైతు భరోసా నిధులుగా జమ చేస్తామనేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఎన్ని ఇబ్బందులు వచ్చినా రైతు భరోసా అయితే ఇచ్చి తీరుతామన్నట్టు మన తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక డిసెంబర్ నెలలో ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఇప్పటికైతే మనకు 1 నుండి 3 ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులను అయితే జమ చేయడం అయితే జరిగిందండి. కానీ కొంతవరకు 5 ఎకరాల వరకు కూడా జమ చేయాలి అన్నట్టు మన ప్రజలైతే అడగడం అయితే జరుగుతుంది. దానికి మీరు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదండి. ఏదైతే ఇప్పుడు 1 నుండి 3 ఎకరాల వరకు అయితే డబ్బులను అయితే నిధులను జమ చేశారో అదే విధంగా 5 ఎకరాల వరకు ఖచ్చితంగా నిధులను జమ చేస్తామన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీకు మరిన్ని ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలుపగలరండి. ఇక మనకు రైతు భరోసా అయితే షురూ చేసినట్టు అయితే మనకు అప్డేట్లో అయితే తెలుస్తుందండి. మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే ఖచ్చితంగా డబ్బులను విడతల వారీగా అయితే రైతు భరోసాను అయితే రిలీజ్ చేస్తామన్నట్టు మన సర్కార్ సారు సీఎం గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏదైతే ఉందో డిసెంబర్ నెల దానికి సంబంధించి ఇక అప్పుడు కూడా మనకు మిగతా ఎకరాలు 10 ఎకరాల వరకు అయితే రైతు భరోసాని అయితే విడుదల చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతులందరూ మాత్రం సంబరాలు చేసుకుంటున్నట్టు అయితే మనకు అప్డేట్లో అయితే వస్తుందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము.